ఒక అడవిలో ఆకలితో ఉన్న నక్క ఒక తాబేలును చూసి దానిని తినాలి అనుకుంటుంది. నక్క తాబేలును పట్టుకుని దానిని పగలగొట్టాలని చాలా ప్రయత్నమే చేస్తుంది. ఎంత ప్రయత్నించిన నక్క తాబేలుపై కప్పును పగలగొట్టలేదు. తెలివైన తాబేలు నక్క నుంచి తప్పించుకోవడానికి నక్కతో తాబేలు ఇలా చెబుతుంది. నక్క, నా పై కప్పు పగలాలి అంటే నువ్వు నన్ను కాసేపు నీటిలో ఉంచితే నేను మృదువుగా అవుతాను. అప్పుడు నువ్వు నన్ను తినడానికి చాలా సులువు అవుతుంది అంటుంది తాబేలు. అది విన్న నక్క తాబేలును తీసుకెళ్లి చెరువులో వేస్తుంది. నీటిలో పడిన వెంటనే తాబేలు చాలా వేగంగా ఈత కొడుతూ నక్క నుంచి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. కథ నీతి: తెలివితో ఎంతటి బలవంతుడినైనా ఓడించవచ్చు.